గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు నిర్దిష్టమైన ప్రమోషన్ కల్పించి రేషనలైజేషన్ ప్రక్రియ పూర్తి అయ్యే వరకు బదిలీల ప్రక్రియ నిలిపివేయాలని సచివాలయ ఉద్యోగులు డిమాండ్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రామచంద్రాపురంలో సచివాలయ ఉద్యోగులు తమ సమస్యలు పరిష్కరించాలి అంటూ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్కు టీడీపీ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఇటీవల ప్రభుత్వ బదిలీల కోసం జారీ చేసిన ఆదేశాల్లో సొంత మండలాల పోస్టింగ్ ఇవ్వరాదని నిబంధన తొలగించవలసిందిగా సచివాలయ ఉద్యోగులు విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం సచివాలయ ఉద్యోగులపైన రేషనలైజేషన్, సరైన ప్రమోషన్ ఛానల్ కల్పించడానికి గత కొంతకాలంగా అధికారులు చర్యలు ప్రారంభించారని అన్నారు. రేషనలైజేషన్ ప్రక్రియ పూర్తి అయ్యే వరకు సచివాలయ ఉద్యోగులకు ఎటువంటి బదిలీలు ఉండవని గౌరవ సాంఘిక సంక్షేమ శాఖ, గ్రామ వార్డు సచివాలయ శాఖ మాత్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఇటీవల ప్రకటించారని గుర్తు చేశారు. జూన్ 12న GO MS number 05 GSWS department ద్వారా సచివాలయ ఉద్యోగులను బదిలీ చేసి సొంత మండలాల్లో పోస్టింగ్ ఇవ్వరాదని నిబంధనను విధించారని తెలిపారు.
పురం అర్బన్ సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బంది అందరం కూడా ఇటీవల ప్రభుత్వం విడుదల చేసిన GOMS number 5లో ఉన్నటువంటి రేషనలైజేషన్ మరియు ట్రాన్స్ఫర్ సమస్యలు మన మంత్రి గారి దృష్టికి తీసుకురావడానికి ఇక్కడికి రావడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సచివాలయ వ్యవస్థను గాడిలో పెట్టాలని చెప్పి రేషనలైజేషన్ ప్రక్రియ అనేది చేపడతామని చెప్పినారు. అయితే రేషనలైజేషన్ ప్రక్రియలో మా చేపట్టడానికి ముందు ప్రతి ఉద్యోగికి ఒక నిర్దిష్టమైన ప్రమోషన్ ఛానల్ కల్పిస్తామన్నారు. అలాగే మిగిలిన ఉద్యోగులను ఏ ఏ శాఖల్లో నింపుతాం అన్నది కూడా చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన తర్వాత మాత్రమే రేషనలైజేషన్ చేస్తానని చెప్పారు. అయితే ఇటీవల అధికారులు ఈ ప్రక్రియ రేషనలైజేషన్ ప్రక్రియను చేపట్టకుండా ఒకేసారి ట్రాన్స్ఫర్లు మరియు రేషనలైజేషన్ చేయాలని చెప్పేసి GOMS number 5 అయితే జారీ చేయడం జరిగింది. ఇందులో మిగిలిన ఉద్యోగులను ఏం చేస్తారా అన్న ప్రతిపాదన కానీ దానికి సంబంధించిన గైడ్లైన్స్ ఏమీ కూడా ఇవ్వలేదు. అలాగే బదిలీల్లో సొంత మండలాల్లో పనిచేయకూడదు, సొంత మండలాల్లో వాడికి పోస్టింగ్ ఇవ్వరాదు అనే కొత్త నిబంధనను అయితే తీసుకురావడం జరిగింది. గ్రూప్ 2 స్థాయి పై అధికారులకు మాత్రమే ఉండే సొంత మండలం అనే నిబంధనను చాలా చిన్న స్థాయిలో ఉండే సచివాలయ ఉద్యోగులకు విధించడం అనేది చాలా దౌర్భాగ్యం అని చెప్పుకోవాలి. మరి గౌరవ మంత్రి గారు చెప్పినట్టు గతంలో చెప్పారు, ప్రతి ఉద్యోగికి కూడా న్యాయం జరిగేలాగా రేషనలైజేషన్ కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే బదిలీలు చేపడతామన్నారు. కానీ మంత్రి గారు వ్యాఖ్యలకు విరుద్ధంగా ఈరోజు అధికారులందరూ కూడా GOMS number 5ని జారీ చేశారు. మేమందరం కోరుకునేది ఏంటంటే మా ఉద్యోగులందరికీ కూడా ముందు స్పష్టమైన ప్రమోషన్ ఛానల్ కల్పించాలి. తర్వాత రేషనలైజేషన్లో ఎవరెవరికి ఏ పోస్టులు కల్పిస్తారు, ఎవరికి ఎక్కడ పోస్టింగ్ ఇస్తారు అన్నది రేషనలైజేషన్ ప్రక్రియ పూర్తి చేయాలి. ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత మాత్రమే, రేషనలైజేషన్ ప్రక్రియ పూర్తయిన ప్రక్రియ తర్వాత మాత్రమే బదిలీలు చేపట్టాలి. ఈ బదిలీల్లో గతంలో బదిలీల్లో ఏ విధంగా అయితే రూల్స్ ఉన్నాయో అదే విధంగా సొంత మండలాల్లో పనిచేయచ్చు అనే నిబంధనను కంటిన్యూ చేయాలి. ఇది ఈ విషయంపై మన మినిస్టర్ గారిని కలిసాము. మా సమస్యలన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కారం కోసం.